ఇక్కడ ఉన్నటువంటి
Nellore జిల్లాలో చోటు చేసుకుంటున్న వరుస సంఘటనల నేపథ్యంలో శాంతి భద్రతలను కాపాడేందుకు అసాంఘిక శక్తులను ఏరివేయడమే లక్ష్యంగా పోలీసులు ప్రత్యేక డ్రైవ్ నిర్వహించారు. మద్యం సేవించి అర్ధరాత్రి వరకు రోడ్లపై విహరించే వ్యక్తులపై పోలీసులు కొరడా ఝుళిపించారు. రాత్రి 11 గంటల నుండి 1 గంట వరకు నగర వ్యాప్తంగా పోలీసు అధికారులు ప్రత్యేక ఎన్ఫోర్స్మెంట్ బృందాలతో కలిసి గల్లీ గల్లీ కలియ తిరుగుతూ ప్రజలకు భద్రత కల్పించడమే ప్రధాన అజెండాగా విస్తృత నిఘా నిర్వహించారు. ఈ సందర్భంగా వాహనాలను పూర్తిగా తనిఖీ చేయడంతో పాటు అనవసరంగా వీధుల్లో సంచరిస్తున్న యువతను, మద్యం సేవించిన వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్న మొత్తం 24 మందిని విచారించిన అనంతరం తదుపరి చర్యలు తీసుకుంటామని అధికారులు తెలిపారు.
అన్నీ మేము ఇస్తాంలేనా మళ్ళా.
ఈరోజు
కొద్ది కింద దించిన.
మా జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు Nellore నగరం మొత్తంలో కూడా ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది.
మరి దించితే కనపడదన్నా.
ఎక్కువ మంది కుర్రాళ్ళు అన్నెసరీగా రిఫ్రాఫ్గా ఈ రోడ్ల మీద తిరగటం, అనవసరంగా అసాంఘిక కార్యకలాపాలు పాల్పడటం ఇది జరుగుతూ ఉంది. కాబట్టి వాటన్నిటిని నిర్మూలించడానికి మా అధికారుల ఉత్తర్వుల మేరకు ఈరోజు స్పెషల్ డ్రైవ్లో అనవసరంగా తిరిగి రోడ్ల మీద ఎలాంటి ఇది లేకుండా వాళ్ళందరిని కూడా తీసుకొచ్చేసి ఒక్క నిమిషం.
Okay.
Okay okay sir.
Okay. Okay sir.
ఈరోజు మా జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు.